భూభారతి రెవెన్యూ సదస్సు డివిజన్ పరిధిలో ఎనిమిది వేలకు పై దరఖాస్తుల స్వీకరణ. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో ఈరోజు జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులో పలు కీలక దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. కార్యక్రమంలో R D O incharge doctor Kiranmayi Koppisetti I A S పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ నెల మూడవ తారీఖు నుండి ఇరవైవ తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు జిల్లాలో విస్తృతంగా నిర్వహించబడుతున్నాయి. కేవలం ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో నిన్నటి వరకు సుమారు ఎనిమిది వేల పైగా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది అని, ఈ దరఖాస్తులపై ఆగస్టు పద్నాలుగవ తేదీ తర్వాత పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేపట్టి ప్రజల సమస్యలు పరిష్కరించనున్నామని తెలిపారు. భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులు స్వీకరించి అధికారికంగా నమోదు చేశారు. భూభారతి కార్యక్రమం ద్వారా ప్రజలకు భూముల సమస్యల పరిష్కారం సులభంగా లభించే చర్యలు తీసుకుంటున్నామని అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రేమ్ కుమార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, శ్రీకాంత్, రాజు తదితరులు పాల్గొన్నారు.
సబ్ డివిజన్ ఆకు బదులు ఈ వచ్చింది, ప్రాబ్లం వచ్చిందా?
Four seventy by four seventy by E one.
You need not verify your points already entered.
కాదు కదా, ఆల్రెడీ ఇప్పుడు భూమి ఇచ్చిర్రు, పది పదకొండులో ఇచ్చిరేమో, కానీ అది తర్వాత అమ్మేసుకున్నట్టు.
ఈఓడీలో ఫోర్ కేసెస్ వచ్చాయి. సక్సెషన్స్ మళ్ళీ కొత్తగా దీనికి వెతకాలి అంటే కష్టమవుతుంది.
ఇయ్యలేము. చెట్పల్లి సంక్రాంతి మేము డీటెయిల్గా వెళ్తాం మేడం.
సో గడిచిన పద్దెనిమిది రోజుల నుంచి, అంటే మనము జూన్ థర్డ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు మనము రెవెన్యూ సదస్సులు అనేది ప్రతి రెవెన్యూ విలేజ్లోనూ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా అన్ని విలేజెస్లోనూ రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసుకున్నాము. ఎల్లారెడ్డి డివిజన్లో మొత్తము more than eight thousand applications రావడం జరిగింది నిన్నటి వరకు. ఈరోజు ఇంకొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి రెవెన్యూ భూములు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ భూముల్లో వాళ్ళు కాస్తుకుండి ఇంతకు ముందు నుంచి లీగలీ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ వాళ్ళు కలిగి ఉన్నట్టయితే అందరికీ కూడా న్యాయం చేస్తాము. అయితే రెవెన్యూ భూమిలో లేకుండా ఫారెస్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రము ప్రస్తుతము మనము భూభారతిలో వాళ్ళకి రెజల్యూషన్ ఇవ్వలేము కాబట్టి తర్వాత పోడు పట్టాలు ఆ, ఆ, ఇచ్చినప్పుడు ఆ, దానిలో దరఖాస్తు చేసుకోమని కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే అప్లికేషన్స్ మాత్రం అందరి దగ్గర నుంచి మనం స్వీకరించడం జరిగింది. ప్రతి అప్లికేషన్ని కూడా క్షుణ్ణంగా వెరిఫై చేసి ఫర్దర్ నెక్స్ట్ టూ మంత్స్ లోపల we will resolve meticulously. Thank you.